హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టువర్ చానల్ నోడి మధ్యాహ్న ఊటకే చట్నీ మే రైస్ అదే చపాతి అద్ర జొత నీ బర్స్కో నోడి ఊట మే నాకొద్రే బేడా ఉంటు అదే అవుక స్న తగలి నోడి కట్క కట్టు కట్ అంత కట్స్కొంటాళ నన్న హి ఊటకే నన్ను రసండ్తీ ಬೇಕಾಗಿರದಾರ್ಥಗಳು ನೋಡಿ ಒಂದು ಮೆಣಸಿನ್ ಕ್ಯಾರೆಟ್ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಮತ್ತು ಜೀರಿಗೆ ಮೆಂತೆ ಮೆಣಸು ತಗೊಂಡಿದ್ದೀನಿ ಅದ್ರ ಜೊತೆಗೆ ಧನಿಯಾ ಕೂಡ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ಇವೆಲ್ಲವೂ ಹಾಕೊಂಡ್ಬಿಟ್ಟು ಮಿಕ್ಸಿಗೆ ಚೆನ್ನಾಗಿ ರುಬ್ಕೊಬೇಕು ಸಣ್ಣಗೆ ಮಾಡ್ಕೋಬೇಕು ಅದನ್ನು ಸ್ವಲ್ಪ ತರಿ ತರಿ ಇದ್ದರೆ ಪರವಾಗಿಲ್ಲ ನಡೆಯುತ್ತೆ ಫುಲ್ಲು ಸಣ್ಣ ಆಗೋಲ್ಲ ಯಾಕಂದರೆ ಸ್ವಲ್ಪ ಇದಲ್ವ ಅದಕ್ಕೋಸ್ಕರ ఇవ్వగా ఉంచె మే టటో నీర చొద్బిట్టు నేనేది అదే క్యూచిబిట్టు మాల్వ అదోస్కర నోడి ఇవ్వ క్యూజ్తీని క్యూచిబిట్టు అదే అదే సిప్పి తోరకల్ సైడహాకు సిప్పి హాక్రె చన అంత నీపెలా తగ్దీ నోడి చన క్యూచిబిట్టు చిప్పు తగ్గ మన ఒక్కరవ స్టవ్ మేలే పాత్ర ఇట్టీ లో ఫ్లేమ్ ఇని ఒగరణే స్వల్ప ఎన్నె హాక్తీ నోడి సే మరి జీరిక కూడాతీ స్వల్ప చటపట అంత సిడీ అవు ఇవగా నన్ను పుడి కూడా హాకీ నోడి పెట్టుకొంటునల్వ ఆ పుడి కూడా మిక్స్ దీని అది ఎరడు మణ కూడా వగర్ణయల్లి హాకీ చన ఫ్రై మాట్ ఎణను యాకంద్రెహిలో ఆగే హాకారా యావూ ఉర్కొండాల అదొకర ఎన్నెలు చన స్వల్ప వందైదు నిమిష ఫ్రై మాట్ ఫ్లెమ్ ఇట్కం నోడి ఎలా ఫ్రై ఆగి చనగదు నన్ను కిల్స్బిట్టిరణు మరి టమాటా నీరు అది ఎరడు హాక్తీని నోడి అది ఒం కది బారో వరకు చనగే కదస్బు స్మెల్ ఎలా హాసిన ఎలావరకు జీ స్వల్ప అరిశిణ కూడాతీ అది రుచికి తు కిల్కూ ఎస్టో క్వాంటిటీ ఎల్ మిర్త అండి మార్కొ ಅದು ಒಂದೆರಡು ಕುದಿ ಬರಬೇಕು ನೋಡಿ ಹಾಗೆ ಹಸಿವಾಸನೆ ಎಲ್ಲ ಹೋಗೋದು ಯಾರೆಲ್ಲ ನನ್ನ ಚಾನಲ್ನ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಂಡಿಲ್ವೋ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಹಾಗೆ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ರಸಮ್ ಮಾಡೋದು ತುಂಬ ಚೆನ್ನಾಗಾಗಿತ್ತು ಉಪ್ಪು ಕೂಡ ಹಾಕ್ತಿದ್ದೀನಿ ನೋಡಿ ಇವಾಗ ನಾನು ನೀವು ನಿಮಗೆ ಬೇಜಾರಾದಾಗ ಒಂದು ಐದೇ ನಿಮಿಷದಲ್ಲಿ ಈ ಥರ ಮಾಡ್ಕೋಬೋದು ಏನು ಸಾರು ಮಾಡಬೇಕಪ್ಪ ಅಂತ ಚಿಂತೆಯಲ್ಲಿದ್ದಾಗ ಬೇಜಾರಾಗಿರುತ್ತಲ್ವ ಡೈಲಿ ಅಡುಗೆ ಮಾಡಬೇಕಂದ್ರೆ ಅವಾಗಿಂಥವು ಜ್ ಬೇಗ ಆಗೋಂಥವು ಮಾಡ್ಕೋಬೇಕು ಟೇಸ್ಟ್ ಕೂಡ ತುಂಬ ಚೆನ್ನಾಗೇ ಇತ್ತು ಫ್ರೆಂಡ್ಸ್ ನಿಮ್ಮ ನೀವು ಒಂದ್ಸಲ ಟ್ರೈ ಮಾಡಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಇವತ್ತಿನ ವೀಡಿಯೋ ಇಷ್ಟ ಫ್ರೆಂಡ್ಸ್